నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. చైన్ స్నాచింగ్కు పాల్పడుతున్న ఇద్దరు అన్నదమ్ములను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు DCP RAJESH CHANDRA తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా DCP కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. జనగామ జిల్లా దేవరుప్పల మండలం కడవెండి సీతారాంపురంకు చెందిన ప్రశాంత్, శ్రీకాంతులు ఇద్దరు యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల భువనగిరి రూరల్ పరిధిలో ఇటీవల గొలుసు దొంగతనాలకు పాల్పడినట్లు తెలిపారు. మార్చి నెలలో భువనగిరి మండలం అనంతారంలో నడుచుకుంటూ వెళ్తున్న ఓ మహిళ మెడలో నుండి చైన్ స్నాచింగ్కు పాల్పడ్డారని తెలిపారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి గుండాల CCS, Bhuvanagiri CCS పోలీసుల ఆధ్వర్యంలో స్పెషల్ ఆపరేషన్ నిర్వహించి ఇద్దరిని అరెస్ట్ చేసి వారి నుండి బంగారంను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఇద్దరిని రిమాండ్ తరలించినట్లు తెలిపారు. కేసు ఛేదనలో కృషి చేసిన తమ పోలీసు సిబ్బందిని అభినందించి ఆయన చేతుల మీదుగా వారికి రివార్డులను అందజేశారు.
లో ఒకటి స్నాచింగ్ అయింది, చైన్ స్నాచింగ్ అయింది. బైక్ పైన వచ్చి ఒక మహిళ మెడలోంచి చైన్ లాక్కెళ్ళడం జరిగింది. ఇది కాకుండా భువనగిరి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా మార్చి 9వ తేదీన ఒక స్నాచింగ్ జరిగింది. ఈ రెండు స్నాచ్లకి పాల్పడిన అక్యూజ్ని ఈరోజు రాచకొండ పోలీస్ వారు మరియు SOT CCS teams వాళ్ళు కూడా జాయింట్ ఆపరేషన్ చేసి పట్టుకోవడం జరిగింది. సో వివరాలకు వెళ్తే నల్లా శ్రీకాంత్, నల్లా ప్రశాంత్ ఇద్దరు కూడా వీళ్ళు ఉండేదంతా కూడా జీడిమెట్ల ఏరియాలో ఉంటారు వీళ్ళు. అండ్ వీళ్ళు నల్లా శ్రీకాంత్ ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్, ఒక ఫార్మా కంపెనీలో కూడా పనిచేస్తూ ఉన్నాడు. అండ్ ఇది అతని ఎక్స్పెన్సెస్ కోసం కానీ రెగ్యులర్గా డైలీ లైవ్లీహుడ్ కానీ ఆ అమౌంట్ సరిపోక షార్ట్కట్లో మనీ సంపాదించాలని ఒక ఉద్దేశంతో ఒక ఈజీ వేని ఎంచుకోవడం కోసము ఈ స్నాచింగ్ అనే దాన్ని ఆయన తీసుకోవడం జరిగింది. అండ్ ఇందులో భాగంగా వీళ్ళు ఒక బైక్ని తీసుకొని ఆ బైక్ నెంబర్ ప్లేట్ తీసేసి ఒక ఫేక్ నెంబర్ ప్లేట్ నెంబర్ ఉంది దానిపైన, కానీ ఆ నెంబర్ దానిది కాదు, ఒక ఫేక్ నెంబర్ ప్లేట్ వాళ్ళు దానికి అమర్చుకొని మొన్న భువనగిరి రూరల్ లిమిట్స్లో జమ్మాపూర్ దగ్గర మరియు గుండాల దగ్గర కూడా ఈ స్నాచింగ్ చేయడం జరిగింది. ఈ టీమ్స్, ఈ అక్యూజ్డ్ పర్సన్స్ని సిసిఎస్ టీమ్స్ మరియు గుండాల పోలీస్ వారు జాయింట్ ఆపరేషన్ చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. అండ్ వీరి వద్ద నుంచి సుమారు 2 ఆర్నమెంట్స్ కూడా ఇంటాక్ట్గా మనకి ఈ రెండు చైన్ స్నాచింగ్లో వాళ్ళు దొంగతనం చేసిన చైన్స్ కూడా రెండు 6 తులాస్ గోల్డ్ చైన్ కూడా మనకు దొరికింది. అండ్ ఆల్సో ఆ బైక్ కూడా మనకి రికవరీ చేయడం జరిగింది. సో ఈ ఎంటైర్ ఆపరేషన్లో సో ఎక్సలెంట్ వర్క్ చేసి వీళ్ళ వెహికల్ని కంటిన్యూస్గా సీసీ కెమెరా ట్రాక్ చేసుకుంటా సుమారు ఆల్మోస్ట్ 5-6 డేస్ తర్వాత వీళ్ళని ట్రాక్ చేస్తూ చేస్తూ మన ఏరియాలో మళ్ళీ ఈరోజు వాళ్ళు అటెంప్ట్ చేయడానికి మన ఏరియా పరిధిలో వస్తే వాళ్ళని అపర్హెండ్ చేయడం జరిగింది. సో ఇంత మంచి వర్క్ చేసిన సిసిఎస్ టీమ్స్కి మరియు యాదగిరిగుట్ట డివిజన్ పోలీస్ వారికి కూడా సిపి గారి తరఫున, నా తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. వాళ్ళు వేరే ఆఫెన్స్ ఏమైనా పాల్పడినారా అని తెలుసుకుంటాము. యాజ్ ఆఫ్ నో అయితే వీళ్ళకు ప్రీవియస్ హిస్టరీ అయితే ఏం కనిపించట్లేదు. బట్ పోలీస్ కస్టడీ తీసుకున్నాక we have to ascertain ఇంకేమన్నా వేరే ఆఫెన్సెస్లో ఉన్నారా లేదా అనేది మనం కనిపెట్టవచ్చు. సో
ఓన్ బ్రదర్స్ వాళ్ళు?
ఓన్ బ్రదర్స్ ఇద్దరు, one son of Prabhakar, yes, own brothers.
Prabhakar అని.
And public కూడా ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, ఈ నెంబర్ ప్లేట్ లేని బండ్లు అండ్ ఫేక్ నెంబర్ ప్లేట్స్ తోటి కూడా తిరుగుతున్నారంటే అఫెన్సెస్ చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. సో వారు కూడా వాళ్ళ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా ఇట్లా నెంబర్ ప్లేట్ లేని బండ్లు కానీ లేకపోతే ఫేక్ నెంబర్ ప్లేట్స్ ఉన్నట్టు మీకు అనుమానం వస్తే మీరు ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేయాలి. ఇదే కాకుండా మీకు చలాన్స్ వచ్చినప్పుడు కూడా మీకు తెలుస్తుంది ఏదైనా ఫేక్ నెంబర్ ప్లేట్ ఉందా అని. కొన్ని వేరే బండ్ల ఉన్న చలాన్లో మనకు ఫొటోస్ వస్తాయి. అటువంటిది కూడా మీకు నోటీస్ వచ్చినా కూడా ఇమీడియట్గా రిపోర్ట్ చేయండి. దాని మీద మేము కంపల్సరీగా యాక్షన్ తీసుకుంటాం అండ్ ఆ వెహికల్ని పట్టుకుంటాం.
నెగిటివ్ ప్లేస్
జీడిమెట్లలో ఉంటుంది.
Education
Education history inter discontinue, history లేదు. బట్ టైం తక్కువ ఉంది కాబట్టి ఓన్లీ వాళ్ళది ఈ రూరల్ ఒకటే వాళ్ళు చెప్పారు. బట్ మనం చేసింది అనేది మన పోలీస్ కస్టడీ 2-3 డేస్ మనకు దొరికితే ఇంట్రాగేషన్లో తెలుస్తుంది. సో ఈ ప్రాపర్టీస్ మనము రికవరీ చేసినాం అంటే చాలా హెల్ప్ అవుతుంది. సో అఫెన్సెస్ని మనం ఆపాలంటే దాన్ని డిటెక్ట్ చేయాలి అంతే. మన సొసైటీ ఉన్న డిఫరెన్సెస్కి క్రైమ్ అనేది పెరుగుతుంది.
మళ్ళీ ఇంకోటి చాలా కెమెరాలు పెట్టింది కదా సార్, అవన్నీ.
చాలా వరకు ఏమవుతుందంటే ఇది వైర్లు తెగిపోవడము, మళ్ళీ హార్ష్ క్లైమేట్కి ఏదైనా అవ్వడం లాంటివి జరుగుతున్నాయి. బట్ మనం ఎప్పటికప్పుడు కంటిన్యూస్గా చేసుకోవాలి. కానీ దానికి బెస్ట్ సొల్యూషన్ అంటే మీ ఇంట్లో ఉందనుకో కెమెరా, అది దానికి మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, అది పాడవదు. వైరింగ్ కూడా మీ ఇంట్లో ఉంటుంది కాబట్టి. మనం బయట పెట్టే కెమెరాస్కి మెయింటెనెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎవరైతే అఫోర్డ్ చేస్తారో ఖచ్చితంగా ఒక 2 కెమెరాలు మీ ఇంటి వైపు పాయింట్ చేస్తూ ఒకటి, బయట రోడ్డు వైపు పాయింట్ చేస్తూ ఒకటి కెమెరాలు పెడితే ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. అండ్ దీనికి సంబంధించి ఆల్రెడీ ఎస్టాబ్లిష్మెంట్స్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కెమెరాస్ ఈ టెంపుల్స్లలో, చర్చెస్లో, మసీదుల్లో అండ్ పెద్ద పెద్ద షాపింగ్ మాల్లలో అండ్ షాప్స్లలో ఎక్కడైతే 100 మంది కన్నా ఎక్కువ వచ్చే అవకాశం ఉందో వాళ్ళందరూ కెమెరాస్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇది దీనికి ఒక యాక్ట్, పబ్లిక్ సేఫ్టీ యాక్ట్లో కూడా ఇది ఇందులో ఆ ప్రొవిజన్ ఉంది. సో వాళ్ళు పెట్టుకోకపోతే మేము నోటీస్ ఇవ్వచ్చు. దాని అకార్డింగ్గా చాలా ఎస్టాబ్లిష్మెంట్కి నోటీస్ ఇచ్చినాము. అందులో చాలా మంది పెట్టినారు, ఇంకా కొంతమంది పెట్టాల్సి ఉంది. వాళ్ళకు కూడా టైం ఇచ్చినాము, వాళ్ళు పెట్టుకుంటారు. కానీ పబ్లిక్స్ నుంచి ఇనిషియేషన్ వస్తే మనకి అవుట్కమ్ బాగా వస్తుంది, మెయింటెనెన్స్ కూడా తక్కువ అవుతుంది. ఒకవేళ మీకు 3000 కూడా కెమెరా పెట్టుకోవచ్చు మీ మొబైల్కి పెట్టుకుంటే, దానికి హార్డ్ డిస్క్ అవసరమే లేదు. సింగిల్ కెమెరా అది 2000 రూపాయలకు దొరుకుతుంది. పెట్టుకుంటే కూడా మనకు మంచి బాగుంటుంది. ఒకటేంటంటే కనెక్టివిటీ మొబైల్కి ఉంటుంది, అదున్నా మనకి హెల్ప్ అవుతుంది. ఏదైనా సరే మీరు ఎంత తక్కువ ధరలోనే పెట్టుకోండి, కానీ కెమెరా పెట్టుకుంటే ఏంటంటే హెల్ప్ అవుతుంది మనకి.